ఇప్పటి వరకు అనౌన్స్ అయిన సీక్వెల్ సినిమాల్లో Jai Hanuman పై భారీ అంచనాలున్నాయి. హనుమాన్ సినిమాల్లో బడ్జెట్ లో తెరకెక్కించిన Prashanth Varma సీక్వెల్ ను భారీగా ప్లాన్ చేస్తున్నాడు. తాజాగా Jai Hanuman కోసం ప్రామిస్ చేశాడు Prashanth. Tollywood young sensation hero Teja Sajja, director Prashanth Varma కలిసి హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటారు. ఏకంగా మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది హనుమాన్ సినిమా. ఇక హనుమాన్ క్లైమాక్స్ లో ఇచ్చిన గూస్ బంప్స్ ని ఆడియన్స్ అంత ఈజీగా మర్చిపోలేరు. హనుమాన్ ఎంట్రీతో రోమాలు నిక్కబొడిచేలా చేసిన Prashanth Varma సీక్వెల్ అంతకు మించి ఉండేలా చెప్తున్నాడు. Jai Hanuman మూవీని చాలా గ్రాండియర్ గా ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నాడు. దీంతో ఈ సీక్వెల్ పై ప్రేక్షకులలో భారీ అంచనాలున్నాయి. ఈ మూవీ ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా, ఎప్పుడు థియేటర్లోకి వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో Jai Hanuman రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు Prashanth Varma. తాజాగా శ్రీరామనవమి సందర్భంగా Jai Hanuman అప్డేట్ ఇస్తూ సాలిడ్ ప్రామిస్ చేశాడు ప్రశాంత్. శ్రీరాముడికి ఆంజనేయుడు మాటిస్తున్నట్లుగా ఓ పోస్టర్ డిజైన్ చేసి రిలీజ్ చేశారు మేకర్స్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.